మనం ఇప్పుడు నకిరేకల్ నియోజకవర్గం నార్కట్పల్లి మండలం ఎడవెల్లి గ్రామ పంచాయతీ పరిధిలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, గతంలో మాజీ సర్పంచ్గా అలా సత్యమణి గారు చేశారు. మన ముందు ఉన్నారు మర్రి రామలింగయ్య గారు. నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్, మీరు గతంలో మీ సతీమణి గారు సర్పంచ్గా ఉన్నారు. సర్పంచ్గా ఉన్న ఆయంలో ఈ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది సార్?
మా ఊళ్ళో మాధవెడవెల్లి నార్కట్పల్లి మండలం సార్. వాటర్ సమస్య చాలా తీవ్రంగా ఉండేది సార్. ఈ ఫ్లోరిన్, ఆ ఫ్లోరిన్ మీద చాలా పోరాటం చేసినాం. ఇక దానికి ఈ సాగర్ వాటరు అంతంత మాత్రం వస్తుండేది. మా ఊరికి ఒక దాత ఉండే, ఆ దాత ద్వారా కొన్ని పనులు చేయించుకున్నాం. ఇంటింటికి 2 మొక్కలు నాటడం, ఈ వాటర్ కోసం తిప్పలు పడి ట్రాన్స్ఫార్మర్ ఇప్పించి ఆ ప్రయత్నం చేసాం. ఆ లోపలనే ఇక పానగల్ వాటరు ట్యాంకీలకు ఇవ్వడం జరిగింది. తర్వాత కేసీఆర్ గారు వచ్చినాక ఇంటింటికి నల్లలని, ఆ నల్లలు సరే మాకు దురదృష్టకరం ఏంటంటే ఊరు చివర ట్యాంక్ ఉంది, మాకు 2 కిలోమీటర్ అని అంచనా వేస్తే ఆ ట్యాంక్ కాడికి పోయి ట్యాంక్ నుంచి ఊళ్ళకు కొన్ని బజార్ల వరకు వచ్చేసరికి ఆ కాంట్రాక్టు నేను తీసుకున్న పరిధి అయిపోయింది, మిగతా మేము వేయలేమని అన్నాడు. ఆ మిగతా దాన్ని కూడా వేపిద్దామని చూస్తే ప్రభుత్వం ఇక వచ్చే టర్న్ పెడతాం, ఆ టర్న్ పెడతాం అని ఆ ప్రభుత్వం మారిపోయింది. ఆ స్కీమ్ అనేది ఎవరు పట్టించుకుంటలేరు. కాకపోతే ఆ నీళ్ళు పెద్ద ట్యాంకులకు ఎక్కిస్తే పెద్ద ట్యాంక్ నుంచి ఇంటింటి ట్యాప్లు వచ్చే ట్యాప్లకు వస్తాయి. ఏం ప్రత్యేకంగా వచ్చాయి, ఏమో లోకల్ వాటర్ ఈ మిక్స్ అయ్యి వస్తున్నాయి. ఇక నీళ్ళ సమస్య అయితే పెద్దగా ఏం లేదు ఇప్పుడు. కానీ మేము మొదట్లో సిపిఎం పార్టీగా ఉంటుంది సర్పంచ్ గెలిచినప్పుడు కూడా. అది మేమేమో నీళ్లు కావాలి, నిధులు కావాలి, అందరికీ పని కావాలి, రేషన్ కార్డు కావాలి అని పోరాటం చేసేది. అయితే కేసీఆర్ గారు ఇస్తా అన్నాడు, పని ఇస్తుండు. సరే ఇంటింటికి ఏదో ఒక రూపంగా ఈ పేద కుటుంబాలు ఉన్నాయి కాబట్టి రైతు బంధు, రైతు బీమా ఇలాంటి కార్యక్రమాలు మేము ఏటి మీద పోరాటం చేసినామో అవి మాకు ఇస్తున్నప్పుడు ఇక మేము దాంట్లో ఎందుకు కానీ మేము పార్టీ మారి కేసీఆర్ మంచి పనులు చేస్తున్నారని మేము ఈ పార్టీ మారడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీలో ఇప్పుడు కొనసాగుతున్నాం. రోడ్లు ఎమ్మెల్యే గారు శ్రీమతిలింగే ఉన్నాడు, ప్రతి బజారుకు కానీ ప్రతి వీధిలో సీసీ రోడ్లు వేయడం జరిగింది. అభివృద్ధి మంచిగానే జరుగుతుంది. ఇక ఇప్పుడు 1,00,000 రూపాయలు ఆ అమ్మాయి పెళ్ళి అయితే 1,00,000 రూపాయలు ఇచ్చేది. ఆ 1,00,000 పోయి మేము తులం బంగారం పెడతాం, 1000 ఆయన 4,000 ఇస్తే మేము 5,000 ఇస్తాం, ఎకరానికి 6,000 ఇస్తాం అని ఇట్లా మభ్యపెట్టి ప్రతి ఒక ఇల్లు తప్పబోయింది, ఒక ఇల్లు అందలేదు. కేసీఆర్ ప్రవేశపెట్టిన పథకాలు ప్రతి కుటుంబం, ప్రతి ఇల్లు, ఈ ఊళ్ళో ఏ ఇల్లు అడిగినా కానీ ఏ రూపకంగానన్నా వృద్ధాప్య పెంచినా, వితంతు పెంచినా, లేకపోతే రైతు బంధ, రైతు బీమన, కళ్యాణ లక్ష్మ, ఏ రూపకంగానైనా కానీ ప్రతి కుటుంబం లబ్ధి చెందింది. మరి ఈ మార్పు మార్పు అని వీళ్ళు చెప్పిన మాయమాటలకు ఏం మాయమాటలు చెప్పినారు? అమ్మాయి పెళ్ళి అయితే తులం బంగారం ఎగస్ట్రా పెడతాను, అయినా లక్షిస్తే ఆయన తులం బంగారం పెడతా అంటుండు, రైతు బంధు ఎక్కువ ఇస్తా అంటుండు, 2,000 పింఛని 200 పింఛని 2,000 చేసిండు, 1,000 చేసిండు, 1,000 నుంచి 2,000 చేసిండు, 2,000 నుంచి 4,000 ఇస్తాను, 4,000 లేదు సరి అయిన పింఛన్ సరిగ్గా ఆ 2,000 కూడా కరెక్ట్ టైంలో ఇవ్వలేకపోతుంది. ఈ రైతు బంధు అనేది రైతు బంధు వేస్తా ఎగస్ట్రా వేస్తారని ఎగస్ట్రా లేదు, మొత్తమే లేదు. మొన్న ఒక 3 ఎకరాల వరకు చేసిండు. ఏం లోన్ తీసుకోమన్నాడు, క్రాప్ లోన్లు, పంట రుణాలు తీసుకోమంటే ఇవాళ తీసుకోరి, ఇవాళ ఆయన మాఫ్ చేస్తుండగా తీసుకోరి, తెల్లారి మళ్ళీ నేను చేస్తా 2 లక్షలు ఎమ్మటే తీసుకోరని చెప్పి అట్లా పోయిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం లక్ష వరకు చేసిపోయింది. మళ్ళీ ఈయన వచ్చి మళ్ళీ అదే 1,00,000 వరకు చేసిండు. 2 లక్షల వాళ్ళకి ఎవరికి కాలే, ఇప్పుడు కూడా కాలే, అన్నీ చేసినాం అంటారు, ఎవరికి కాలే.
సార్
దాన్ని ఒక్కనే కాదు, కాంగ్రెస్ వాళ్ళని ప్రతి ఒక్కరిని అడిగినా ఎంత మాఫీ అయింది, పంట రుణం ఆయనకి ఎంత పడ్డది దాన్ని అడిగితే చెప్తారు. రుణం కాదు సార్ ఇప్పుడు రైతు బీమా, రైతు బంధు, రైతు బంధు ఎంతమంది పడ్డది అంటే చెప్తారు 3 ఎకరాల వరకు పడ్డది.
రైతు బంధు
ఒకరికిద్దరికి అన్నో నా ఇప్పుడు కస్టర్ విలేజ్లో అని తీసుకోరు. కస్టర్ విలేజ్ అంటే ఒక్క ఊర్లోనే, ఆ ఒక్కూరికి ఇస్తే మండలంలో ఒక్కూరికి ఇస్తే అందరికీ ఇప్పుడు మీ అట్లా మీడియాలో వస్తే నాకైంది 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 అని చెప్తారు, ఎందుకంటే ఆ ఊళ్ళో చేసారు కాబట్టి. ఇది తీసుకుపోయి చూస్తే అరే మొత్తం అయిందంటే వీళ్ళు ఏం కాలేదంటారు. ఇప్పుడు మా కాడ జూగూడెం తీసుకోరు, జూగూడెము తొండ్లాయి అంటే జూగూడెం గ్రామ పంచాయతీ చిన్న గ్రామ పంచాయతీ, అది రెవెన్యూ తొండ్లాయి జూగూడెం రెండు ఒకటే, రెండు ఒకటి కాబట్టి తొండ్లాయి వాళ్ళకు జూగూడెం వాళ్ళకు మొత్తం పడ్డాయి. వాళ్ళ మొత్తం పడ్డాయి అంటే ఇప్పుడు వాళ్ళని ఎవరిని అడిగినా ఏ పార్టీ వాళ్ళని అడిగినా మొత్తం పడ్డాయి అని చెప్తారు, ఎందుకంటే అలా పడ్డాయి కాబట్టి. ఇప్పుడు అది పైలట్ ప్రాజెక్టు తీసుకోరు.
అదే అంటే వాళ్ళ పైలట్ ప్రాజెక్ట్ తీసుకున్నారు.
ఇప్పుడు అదేవిధంగా మా ఊళ్ళో అడుగు, ఎవరిని అడిగినా కాంగ్రెస్ వాళ్ళని అడిగినా ఇంకే వాళ్ళని అడిగినా ఇంకే వాళ్ళని అడిగినా పింఛను వస్తుందంటే సరిగ్గా ఇస్తలేడని చెప్తారు, అవి వాళ్ళేదని చెప్తారు.
ఇంకెంతమంది కాలేదు సార్ ఇప్పుడు 2 లక్షల రుణమాఫీ ఎంతమంది కాని రైతులు ఉన్నారు?
1.80, 1.50, 1.60 కాంచి మిగతా ఉన్న వాళ్ళకి ఎవరికి కాలే.
మరి చేస్తా ఇప్పుడు జరిగే అవకాశం ఉందా మరి?
ఏముందా, ఏం లేవాడా, నేను లంక బిందెలు ఉన్నాయి అనుకున్నా, లంక బిందెలు లేవు, ఏం లేవు, ఇట్లా మాట్లాడుతున్న రోజు చిల్లరగా. మనం ఒక పెద్ద స్థాయిలో ఉన్నాం, ఒక రాష్ట్రాన్ని వెళ్తున్నాం, రాష్ట్రాన్ని వెళ్ళినోడు రాష్ట్రం గురించి మాట్లాడాలి. ఈ వీని తిట్టుడు, వాని తిట్టుడు, వాడు ఏం చేసిండు, వీడు నువ్వేం చేస్తున్నావు నువ్వు చూడు. ఇప్పుడు నువ్వు అధికారంలో జనం ఏం చేసిరు, ఇన్ని చేసినా కానీ నువ్వు మంచిగా చేస్తావు, నేను నమ్మే ఓట్లు వేసిరు. నమ్మి వేసినప్పుడు వీళ్ళందరినీ నట్టేట ముంచినట్టు చేసి నువ్వేం చేసినావు కేసీఆర్, నువ్వేం చేసినావు కేటీఆర్, వాళ్ళ మీద పడు ఎందుకు? వాళ్ళు ప్రజలు వాళ్ళకు నువ్వు చేయలేదని పక్క పెట్టిరు, నువ్వు వాళ్ళని కాదని నువ్వు చేయి, వాళ్ళని కమ్మడి పడేది ఎందుకు? రెండు కుక్కలు కరుచుకుంటూ కుక్క అదిరిపోయింది, నీ పని నువ్వు చేసుకో, ఇక దాని కమ్మడే పోతా దాని కమ్మడే పోతా అంటే ఎందాక పోతావు? పోంగ పోంగ ఏం వస్తే ఎదురు తిరిగి కరుస్తుంది అన్న కాడికి అయింది. ఇప్పుడు
500 రూపాయల బోనస్ అందుతుందా రైతులకు?
ఎవరికి ఇచ్చిండు 500 బోనస్ అంటే సన్నొడ్లు పెడితే బోనస్ అంటుండు. ఫస్ట్ ఏం చెప్పిండు, ఒడ్లు వండి బోనస్ అన్నాడు. లాస్ట్కి వచ్చి లెక్క చేసి సన్నొడ్లు ఎవరు మా ఏరియాలో లేవు, సన్నొడ్లకు బోనస్ ఇస్తాడు, ఇక ఓనికి ఇస్తాడు. ఇక మిర్యాలగూడ ఏరియాలో సన్నొడ్లు ఉంటాయి, కొయ్యాలి, ఇప్పుడే కొయ్యాలి, సాయంత్రం మార్కెట్ పోవాలి, పచ్చొట్టే పోవాలి. పచ్చొట్లు పోవాలంటే మా దగ్గర నుంచి మిల్లులు లేవు, మేము అంత దూరం పోతే 5 ఇచ్చి 500కి ఇంకా 1000 రూపాయలు, 1000 2000 ఎదురు పెట్టవలసి వస్తుంది ఆడిపోతే.
రైతులు కూడా ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు, మా దృష్టికి తీసుకొచ్చారు, అన్ని పంటలకు 500 రూపాయలు మద్దతు ధర ఇవ్వాలంటున్నారు. ఏ పంటకైనా.
ఇక మా దగ్గర ఎక్కువ పత్తి 11,000 12,000 పోయిన పత్తి అలా 6,000 అంటారు. మిల్లు పోతే 6,400, 6,000, 7,200 లాస్ట్. 12,000 పత్తి ఇలా కేసీఆర్ ఉన్నప్పుడు 12,000 11,000 కొన్న పత్తి ఇవాళ ఏమైంది? ఆ మార్కెట్ ఎడిపోయింది? ఎందుకు అడుగుతలేరు? రైతులు అందరూ నష్టపోతున్నారు.
మీరు గత 10 ఏళ్లలో అధికారంలో ఉన్నారు. అధికారంలో ఉన్నప్పుడు ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, బీసీ బంధు కానీ, దళిత బంధు కానీ, యాదవుల గొర్రెల పంపిణీ ఏ విధంగా జరిగింది?
నేను 2020లో సంఘం, యాదవ సంఘం స్థాపించిన అప్పటి నుంచి ఎన్నికలలో నేనే గెలుస్తున్నా, అధ్యక్షుని కొనసాగుతున్నా. మొన్న పోయినసారి మళ్ళీ ఎన్నికలు పెడితే డైరెక్టర్ కూడా ఇస్తామని చెప్పారు. అసలు ఆ ఎన్నికలు లేవు, ఆ సొసైటీలు లేవు, అవి ఏం లేవు, అవన్నీ ఎత్తేసారు. సహకార ఎన్నికలు ఏ ఎన్నికలు జరుగుతున్నాయి లేవు. సర్పంచ్ అయిపోయి 2 సంవత్సరాలు ఇప్పటి వరకు ఎవరిని అడగాలి? ఊళ్ళో ఏమైనా పని ఉంటే చెత్త చెదారం ఉంటే సెక్రటరీని అడగాలి. ఆ సెక్రటరీ వచ్చి చెప్పిపోతే సరే మంచిగా పని చేయించే కాడ సెక్రటరీ కూడా చేయిస్తారు, వర్కర్లు చేస్తున్నారు, వాళ్ళ జీతాలు సక్కంగా ఇస్తలేరు.
వాళ్ళ ఇంటి పన్నులు నీటి పన్నులు అని వసూలు చేస్తేనే మీకు జీతాలు, లేకపోతే లేదంటే.
మీరు ఇంత అభివృద్ధి చేసిన అంటారు, మరి ఎమ్మెల్యే ఓడిపోవడానికి కారణం ఏంది? బీఆర్ఎస్ పార్టీ అధికారం రాలేదు, ఎమ్మెల్యే కూడా ఓడిపోయారు ఇక్కడ చిరుమర్తి లింగయ్య గారు.
ఇప్పుడు వీళ్ళు మాయమాటలు చెప్పి 2 నేను 4 చేస్తానే, 4,000 వస్తువులకు వాళ్ళు 6,000 చేస్తానే, ఇప్పుడు ఈయన 5,000 ఇస్తే నేను 15,000 ఇస్తానే, ఇవన్నీ ఎక్కువ చెప్పేసరికి ఎవరికైనా ఈయనే ఉచితం అనేదే ఉచితం, ఉచితం ఎవరు ఇవ్వద్దు అసలు. ఉచితం అంటారు, ఉచితంగా ఆశపడి ఈయన ఇచ్చిండని ఆయన ఇచ్చిండు అని, అరే ఇప్పుడు 4,000 పోయి 5,000 పోయి మనకు 15,000 వస్తున్నాయి, ఇట్లా ఆశపోయి ఈ జనం మారింది తప్ప ఇప్పుడు కనీసం సంవత్సరంన్నర 2 సంవత్సరాలు కావస్తుంది లబోదీపం మొత్తుకుంటారు. ఇప్పుడు
సార్, ఈ స్థానిక సంస్థల ఎలక్షన్ ముగిసి సంవత్సరం పైచీలకు అవుతుంది. ఆ స్పెషల్ ఆఫీసర్లు అంటారు, గ్రామంలో ప్రజలు స్పెషల్ ఆఫీసర్లు ఎవరు మాకు తెలియదు అంటారు. గ్రామ అభివృద్ధి కుంటుపడింది, ప్రజలకు ఎవరు అందుబాటులో ఉండలేరు. దీన్ని ఎక్కడ జాప్యం ఎలక్షన్లు ఎందుకు నిర్వహించలేకపోతుంది?
ఎలక్షన్ పెడితే ఇప్పుడు ఓడిపోతామన్న భయం పట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు ఎలక్షన్ పెడితే ఎవరు పోటీ చేసినా అయ్యా అయ్యా ఇస్తానన్నా ఇయ్యలేదు, మళ్ళీ వస్తున్నావు, మళ్ళీ ఏం చెప్తావు, మోసపూరిత వాగ్దానాలు చేసినావు. ఏమన్నా బస్సు ఫ్రీ అని పెడితే ఇప్పుడు ఆ బస్సు ఫ్రీ ఎవరు అడిగి నిన్ను? లేడీస్ పోయేటోళ్ళు తిరిగేటోళ్ళు జాబ్ చేసేటోళ్ళకు తప్ప ఈ వ్యవసాయం చేసుకుంటే వాళ్ళకు వాళ్ళు ఏమిటి పోతారు? ఎన్నడో వాళ్ళకి పక్క ఊరికి కూరగాయలకు పెళ్ళికి పోతే బస్సు ఎక్కుదామంటే బస్సు ఆపుతలేరు, ఇక్కడ బస్సు ఆపుతలేరు, మళ్ళీ ఆటో ఎక్కవలసి వస్తుంది. ఈ నోడు పెట్టమన్నాడు ఈ బస్సు ఫ్రీ అని, ఇలా కొడుకు ఎందుకు పెట్టినా తిడుతురు. మరి అప్పుడు ఎట్లా అనుకున్నామంటే ఏమో ఎక్కడికన్నా పోతే ఆధార్ కార్డు చూపిస్తే ఫ్రీగా పోవచ్చుగా, నిన్ను పైసలు భర్తను పైసలు అని అడుగుడు ఇవన్నీ లేకుండా పోతాం అనుకున్నాం. కానీ ఇట్లా ఉల్టా అవుతుందని మేము అనుకోలే. ఇది మొత్తం ఉల్టా అయింది. బస్సులు ఆపుతలేరు, మరి పైసలు తప్పుతలేవు, ఆర్టీసీ దివాలా తీస్తుంది. ఆ దివాలా తీసి టికెట్ పెంచితే ఇప్పుడు ఫ్రీ అని పెట్టే భర్త బస్సు ఎక్కితే ఇప్పుడు డబ్బులు డబల్ కొడుతుండే ఛార్జ్. అది భారం అంతా ప్రజల మీదనే పడుతుండే.
ఇప్పుడు ఎట్లా ఉంది
మహిళా సంఘాలకు గొప్ప చెప్తా బస్సులు మహిళా సంఘాలు నడిపిస్తాయి బస్సులు.
ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ పాలన ఎలా ఉంది?
ఇప్పుడున్న కాంగ్రెస్ పాలన రైతుకు విత్తనాలు సబ్సిడీ ఇస్తే రైతు బాబు, ఎరువులు సబ్సిడీ ఇస్తేనన్నా ఆ వేసినోడు అయితేనే తీసుకుంటాడు ఎరువులు, అవి అమ్ముకొని బుక్కే కావు తినే కావు. కాబట్టి అట్లాంటి పనులని పక్క పెట్టి నీకు అదే వేస్తాం ఇది వేస్తాం అంటే ఏది ఏసు లేదు. ఇప్పుడు పంటకి ఇచ్చేయి, అవి ఇస్తే పంట టైంలో ఇస్తే వాడు విత్తనాలు తెచ్చుకుంటాడు, ఆ కూళ్ళు కలుపులకు వాటికి వాడుకుంటాడు. ఎప్పుడో ఒకసారి ఎలక్షన్ అప్పుడు వస్తున్నాయి వస్తున్నాయని ఒక్కసారి మాత్రమే వేసిండు. ఒక్కసారి వేసిండు కూడా 3 ఎకరాల చిల్లర వరకు వేసిండు.
గతి మొలకేలే. అది కూడా నువ్వు ఇంతమందికి ఎక్కడ తెచ్చేయాలని సర్వే చేస్తున్నాను, సర్వే చేయి. వందల ఎకరాలు ఉన్న వాళ్ళు ఇండస్ట్రీ వాళ్ళు కొని వాళ్ళు ఇండస్ట్రీ పెట్టి వ్యవసాయం చేస్తున్నట్టు డబ్బులు తీసుకుంటే అది మేము కూడా సహించాం. ఇండస్ట్రీ పెట్టి వ్యవసాయం చేస్తున్న డబ్బులు తీసుకుంటే అసలు వ్యవసాయదారునికి నష్టమవుతుంది. వేల ఎకరాలు వందల ఎకరాలు ఉన్న పైసలు తీసుకుంటారు. అట్లాంటి ఇయ్యకు, మేము ఏమని చెప్తున్నాం.
సార్, త్వరలో స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోతున్నాయి. ఎలక్షన్ అంటే మద్యం, డబ్బు రాజకీయ పార్టీలు ఎర్ర చూపుతున్నాయి ఓటర్లకు. దానివల్ల ప్రజలను మభ్యపెట్టి డబ్బు కానీ మద్యం కానీ పంపిణీ చేసి ప్రజలను ప్రలోభాలకు గురి చేస్తారు. వీటిని కట్టడి చేయాలంటే ఒక సీనియర్ నాయకుడిగా ఉన్నారు మీరు, సౌమ్యుడిగా మీకు పేరున్నది. ప్రజల్లో ఓటర్లో ఎలాంటి మార్పు రావాలంటారు డబ్బు మద్యం పట్ల?
ఓటర్లు కూడా చాలా తెలివిగా ఇప్పుడు సపోజ్ ఒక ముగ్గురు చేసిరనుకో సర్పంచ్గా, ముగ్గురు దగ్గర డబ్బులు తీసుకుంటారు. మనం ఇవ్వద్దు అని మనం ఊరుకుంటే అవతలు ఇస్తారు. ఈ మనమ్మడి తిరిగితే ఆయనకు ఇంటికాడ భార్యకు ఏ రోజు తిరుగుతున్నాం ఏమి వాళ్ళు 2000 ఇచ్చిపోయారు, ఇంటికి పోగని చెప్పి 2000 ఇచ్చిపోయారంటే ఇక భర్త మాట కూడా ఆమె వినదు. ఇక మరి ముగ్గురు ఇస్తున్నారంటే ఇంకా వాళ్ళు ఎవరికి వేయాలనేది ఇక చాలా తెలివి కళ్ళు లేరు. టీవీ చూస్తుర్రు, సెల్ చూస్తుర్రు, ఎవరికి వేయాలనేది మన కేసీఆర్ 10 సంవత్సరాలు అయింది, చూద్దాం ఒకసారి కాంగ్రెస్ ఇవన్నీ చేస్తూ ఉంటుంది. కానీ ఎవరు చెప్పినా ఏంలే. ఒకప్పుడు తెలుగుదేశాన్ని చంద్రబాబును కూడా రాష్ట్ర బియ్యం అంటే ఇవ్వలేదు. రాజశేఖర రెడ్డి వచ్చిండు, నేను ఇది చేస్తా అది చేస్తా అంటే ఏ కరెంటు ఫ్రీ అంటుండు, ఆయన కొంత పింఛన్ పెంచుతా అంటుండు. అది మీ ఇన్ని 9 ఏళ్ళు ఈయన అయిపోయిందిగా, మారుదాం పడండి ఒక్క సీటు రాకుండా ఆయన ఓడగొట్టిండు రాజశేఖర రెడ్డి. రాజశేఖర రెడ్డి చనిపోయిండు. రాజశేఖర రెడ్డి చనిపోయినాక ఇక ఈ మధ్యలో వచ్చిండ్రు పోయిండ్రు, వీళ్ళంతా ఈ యుద్ధం నడుస్తూనే ఉండే. యుద్ధంలో ఎలక్షన్ వచ్చింది. ఎలక్షన్ వస్తే మొత్తం కాంగ్రెస్ తూర్పాల పట్టినట్టు పోయింది, బీఆర్ఎస్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ మాయమాటలు చెప్పేసరికి ప్రలోభాలకు అయ్యి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా చూద్దాం 9 సంవత్సరాలు 10 సంవత్సరాలు అయింది కాదు, ఈయన కూడా ఒకసారి చూద్దామని అట్లా అనుకోరు. కానీ ఒక సంవత్సరం కాదు ఒక్క నెల కూడా భరించని పరిస్థితి ఉంది ఇప్పుడు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒక నెల కూడా భరించే ప్రసక్తి లేదు. ఏ చిన్న తగాదైన పోలీస్ స్టేషన్కి పోతే ఎమ్మెల్యేనో మావాడు వాడిని ఏమైనా కవుతులో చూడు. ఇది నువ్వు ఒకసారి గెలిచినావు అంటే ప్రజల మనిషివి, పార్టీ మనిషి కాదు. ఎవరైనా స్థానిక సర్పంచ్ కానీ ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ అధికారంలో ఉన్నట్టు జనం ప్రజలు వేసిన వాళ్ళు. ఇప్పుడు నీకు నేను వేయలేదు, నా బంధువు ఎవరన్నా వేయలేదా నీకు? నా బంధువు నన్ను తీసుకుపోయి ఆడ పెట్టినావు, నా బంధువు కోపం రాదా? నేను వేసిన ఓటు నా ఓటు ఎట్లా గెలిచినావు, మా ఓటు తీసుకుపోయి నువ్వు లోపల పెట్టినావు. ఇలా అనుకుంటారు, నేను నాకు వేయలేదు ఓటు అని నేను పెట్టి అనుకుంటావు. కానీ అవతల వాళ్ళు నలుగురు ఉంటారు, నీకు ఎఫెక్టు.
అవతల నీకు బంధువులు అందరూ కుటుంబం ఉంటే ఒక 100 మంది కుటుంబం ఉంటుంది. 100 మంది ఒకటే పార్టీలు ఉంటారా? ఒకింటనే ఒక రెండు ముగ్గురు ఇద్దరు అన్నదమ్ములు సేరో పార్టీలు ఉంటారు. అది ఎట్లా కాదు, ఇప్పుడు దాన్ని గమనిస్తుర్రు. రేపు స్థానిక ఎలక్షన్లు జరిగితే కంపల్సరీగా అట్టర్ ఫెయిల్ అయిపోతారు, అసలు గెలవరు.
యువత కూడా బాగా మద్యానికి డ్రగ్స్కు బానిస అవుతుంది. యువతలో మార్పు రావాలంటే ఇక మీరు సీనియర్ నాయకులుగా ఉన్నారు, ఎలాంటి సూచన చేస్తారు యువతకు?
యువతకు చదువుకోరా నాయన, చదువుకుంటే ఏదైనా పని జరుగుతుంది. కానీ చదువుకోరా అంటే వాళ్ళకు జాబు లేక ఏం పని లేక, పని కూడా ఏం లేదు. వ్యవసాయం పని ఇప్పుడు ట్రాక్టర్లు వచ్చినాయి, నాటు వరి యంత్రాలు వచ్చినాయి, గడ్డి కట్టడానికి కట్టలు కట్టడానికి కూడా ఒక రైతుకు 2 రోజులు 3 రోజులు పని పట్టేది. గడ్డి ఎదరటం, ఆమె వేయటం, అలాంటి పనులు మొత్తం మిషన్లే వచ్చినాయి. వీళ్ళకి ఏం పని లేక తాగుడు మీద పడ్డారు. ఆ తాగుడు కూడా నువ్వు మండలానికి ఒక షాప్ పెట్టి ఈ బెల్ట్ షాపు లేకుండా దాన్ని నిర్మూలిస్తే కొంతవరకు తాగుతారు. ఇప్పుడు మండలం అంటే అమ్మనమూలు దాకా ఉంది, 20 కిలోమీటర్లు. నార్కట్పల్లికి వచ్చి తాగుతాడా? ఏదో పని పాటు లేను కావాలనుకుంటూ వస్తాడు, అందరైతే రాలేరుగా. అట్లా కూడా కొంత నిర్మూలించవచ్చు. నువ్వు విచ్చలవిడిగా వైరస్లు అయ్యేసరికి అది కొంత నష్టం జరుగుతుంది.
గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో కూడా బెల్ట్ షాపులు విపరీతంగా వచ్చినాయి అంటున్నారు. ఇప్పుడున్న ప్రజెంట్ గవర్నమెంట్లో కూడా అట్నే కొనసాగుతుంది.
బంద్ చేస్తున్నారు వీళ్ళు. ఇప్పుడు అది ఉన్నాయి, ఇప్పుడు అది కూడా ఎఫెక్ట్ పడ్డట్టే బీఆర్ఎస్ మీద.
వీటి
కానీ వీళ్ళు బంద్ చేస్తామన్నారు కాబట్టి వీళ్ళ మాటలు మనం వీళ్ళు ఇంకైనా ఎక్కువ చేస్తున్నారు.
ఈ కట్టడి కావాలంటారు మీరు.
అప్పుడు ఈ కట్టడి కావాలి, ఖచ్చితంగా కట్టడి కావాలంటే ఇప్పుడు నేనే ఉన్నా నార్కట్పల్లికి నేను రోజు పోతా, సార్ నాకు అవసరం వస్తే అక్కడ తాగుతా, లేకపోతే లేదు. వ్యవసాయం చేసుకుంటాను. నార్కట్పల్లికి అయితే పోడుగా, ఈడ ఉంది కాబట్టి ఈడ 4 ఉన్నాయి, 4 3 ఎన్నో ఒకటి ఉన్నా ఆడిపోతాడు. ఇవాళ పైసలు లేకుండా రేపిస్తాడు, తాగి వస్తాడు. ఆడిపోతే ఆడి ఏడు పైసలు ఉంటేనే పోవాలి.
సార్ గ్రామాలు అభివృద్ధి చెందాలన్నా రాష్ట్రాలు అభివృద్ధి ఎలాంటి నాయకుడిని ఎన్నుకుంటే అభివృద్ధి చెందుతాయి అంటారు మీరు ఒక సీనియర్ నాయకుడు?
ప్రజల కోసం పొద్దున్న లేస్తే అందుబాటులో ఉండి నేనున్నా మీకు ఆపద వస్తా అనేటోడు, ఒక అనుకోకుండా హాస్పిటల్ పోవాల్సి వస్తుంది, ఒక వ్యక్తికి ప్రమాదం జరుగుతుంది, అప్పుడు అందుబాటులో ఉండి అన్నిటికీ నేనే ఉన్నాను. సరే చిన్న చిన్న గొడవలు ఉంటాయి, ఆ గొడవలలో కూడా పోలీస్ స్టేషన్కి పోకుండా మాట మీద నిలబెట్టి ఇద్దరు సర్ది చెప్పి, వాళ్ళు పోలీస్ స్టేషన్కి పోతే నలుగురు పెద్ద మనుషులు తీసుకుపోతే ఈ టైం ఇవాళ వాయిదా వేస్తారు, ఇవాళ ఖర్చు పెట్టిస్తారు, మళ్ళా వారం అంటారు, మళ్ళీ వారం నాడు పోతే బతలాడి ఇళ్ళప్పుడు తిరిగాలి తీసుకుపోవాలి. ఇది ఒక అలవాటు అయిపోయింది. ఇక ఇట్లయితే వస్తాడో రాడో, అట్లయితే వస్తాడో రాడో, ఇక మద్యం దాపిస్తానని వస్తాడు అట్లా వాళ్ళు వచ్చి పెద్ద మనుషులకు మద్యం దాపించుడు, వద్దురా నాయన ఈ పని వద్దు, ఇది పద్ధతి కాదంటే నువ్వు వస్తావో రావో, అయితే నేను అంత పనికిరాను, నా మందు వద్దంటే నువ్వు నాకు నా మనిషి కావు, నువ్వు ఇట్లా.
సార్,
కానీ అవి కాకుండా స్టేషన్ దాకా పోకుండా ఊళ్ళో ఉండి ఒక పద్ధతిగా ఉండి చేస్తే మంచిగా ఉంటాడు.
సార్, అధిష్టానం మీకు అవకాశం కల్పిస్తే మీరు ప్రజలకు, మీ ఎడవెల్లి గ్రామ ప్రజలకు ఏం సూచన చేస్తారు? ఓటర్లకు, గ్రామ ప్రజలకు.
ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు ప్రతి ఒక్కటి ఎవడైతే ఎలిజిబుల్ వాడికి అందాలని నేను పోరాటం చేస్తాను. కానీ బలిసినోనికి కాకుండా ఉన్నోనికి, ఇప్పుడు పేదోడు అంటే మొత్తం భూమి లేడు. మా గొర్రెలను కూడా మాకు 40 మందికి వచ్చినాయి. 40 మందికి వస్తే నేను అదే చెప్పిన, మేము సెలక్షన్ చేసుకుంటాం, కమిటీ పెట్టుకుంటాం, కూర్చొని ఫస్ట్ కింది స్థాయి నుంచి ఎవడైతే పేదోడు భూమి లేనివాడు వాని కానించి ఇచ్చుకుంటూ వస్తాం. మిగతా సపోజ్ నేనున్నా, నాకు 3 ఎకరాలు ఉంది, నాకు లాస్ట్కి వచ్చినా ఏం లేదు. ఇప్పుడు చదువుకున్నోడు ఉండు, కాయడాడు, వానికి 20 ఎకరాల భూమి ఉంది, చదువుకుంటుండు, అట్లాంటి వద్దు ఇట్లా ఇచ్చుకుంటాం అంటే ఈ అధికారులు ఏం చేస్తారు, లేదు లేదు ఖచ్చితంగా డ్రా చేస్తాం, డ్రా తీస్తాం. అది ఒక తప్పదం జరిగింది, అందరికీ ఇవ్వలేకపోయారు, అట్లా కూడా కొంత నష్టం జరిగింది.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu TV.